సప్తముఖ Lonka Anjaneya Swamy పుణ్యక్షేత్రం ప్రకృతి పరవశం, ఆధ్యాత్మిక వైభవం, దాతల సహకారంతో దినదినాభివృద్ధి చెందుతున్న సప్తముఖ లొంక క్షేత్రం కర్ణాటక, ఇతర జిల్లాల నుండి వస్తున్న భక్తులు. చుట్టూ ప్రకృతి అందాలు, చిన్న చిన్న గుట్టలు, సెలయేళ్లు గలగలలు, పచ్చని పైర్లు, కొండ కోణల్లో వెలసిన పుణ్యక్షేత్రం ఏ కాలమైనా స్వచ్ఛమైన జలంతో నిండుగా కనిపించే పుష్కరిణులు, సప్తరుషులు తపమాచరించిన స్థలం, భక్తులు నమ్మి కొలుస్తున్న రామబంటు వెలసిన పవిత్ర పుణ్యక్షేత్రం అదే Parigi మండలం కాళ్లాపూర్ సమీపాన ఉన్న సప్తముఖ లొంక ఆంజనేయస్వామి పుణ్యక్షేత్రం. Vikarabad జిల్లా Parigi మండల కేంద్రానికి పది కిలోమీటర్ల దూరంలో సప్తముఖ ఆంజనేయస్వామి లొంక పుణ్యక్షేత్రం నెలకొని ఉంది. కష్టాల నుంచి కాపాడే దేవుడిగా లొంక ఆంజనేయస్వామి క్షేత్రానికి వచ్చే భక్తులు విశ్వసిస్తుంటారు. కాళ్లాపూర్ గ్రామ శివారులో లోయ ప్రాంతంలో ఉండటంతో లొంక క్షేత్రంగా వ్యవహరిస్తున్నారు. ఈ పుణ్యక్షేత్రం భక్తుల కొంగు బంగారంగా మారి ఆధ్యాత్మిక ప్రదేశంగా బాసిల్లుతోంది. పరిసర జిల్లా వాసులతో పాటు కర్ణాటక, ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడకు భక్తులు రావడం విశేషం. ఇతర ప్రదేశాల నుంచి వచ్చే భక్తుల కోసం దాతల సాయంతో పుణ్యక్షేత్రంలో వసతి సదుపాయాలను ఏర్పాటు చేశారు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు అరణ్యవాసం చేసే సమయంలో సీతామాత లక్ష్మణ సమేతంగా ఈ ప్రాంతానికి వచ్చినట్లు స్థల పురాణ గాథ ప్రచారంలో ఉంది. హనుమప్ప అనే ఓ భక్తునికి ఆంజనేయుడు కలలో కనిపించి ఈ ప్రాంతంలో తాను వెలసినట్లు పూజాధికారాలు జరిపించమని కోరాడట. దీంతో ఆయన తనకు తోచినంతలో చిన్నపాటి మందిరాన్ని నిర్మించి పూజలు ప్రారంభించారు. కాలక్రమేణంగా మరింత అభివృద్ధి చెందుతూ వస్తుంది. యోగిని శంకరమ్మ ఆధ్వర్యంలో Kalapur గ్రామానికి చెందిన ఆమె శిష్యుడు భీమయ్య ఆలయ అభివృద్ధికి ప్రత్యేక కృషి చేశారు. దాతల సహకారంతో ఈ క్షేత్రం దినదినాభివృద్ధి చెందుతుంది. స్థానిక ఆధ్యాత్మికవేత్త లక్ష్మీకాంతారావు బాబా మార్గదర్శకత్వంలో నూతనంగా మందిర నిర్మాణం, విగ్రహ ప్రతిష్టాపన చేపట్టారు. ఈ క్షేత్రంలో పలువురు దాతలు ముందుకు వచ్చి సప్తముఖ ఆంజనేయ స్వామి విగ్రహావిష్కరణ, శివలింగం, నవగ్రహాల ప్రతిష్టాపన వంటి కార్యక్రమాలు పూర్తి చేశారు. భక్తులు ఆంజనేయ స్వామి ఆలయ సమీపంలో అంబా భవానీ మాత మందిరాన్ని నిర్మించారు. ఇందుకోసం గ్రామానికి చెందిన ఆంజనేయులు భూమిని దానం చేశారు.
ఊరు నుంచి సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ప్రాంతానికి రవాణా సౌకర్యం లేక అవస్థలు పడేవారు. ప్రస్తుతం ఆ రోడ్డును ఎంపీ నిధులతో అభివృద్ధి చేశారు. భక్తుల రాకపోకలకు సౌకర్యవంతంగా మార్చారు. Parigi షాద్ నగర్ ప్రధాన రహదారి మార్గంలో ఉన్న జాపర్పల్లి గ్రామం నుంచి కాళ్లాపూర్ గ్రామం మీదుగా లొంక క్షేత్రానికి రోడ్డు సౌకర్యం ఉంది. సప్తముఖ ఆంజనేయ స్వామి లొంక పుణ్యక్షేత్రం ఆవరణలో ఉత్తర దక్షిణ దిక్కున రెండు నీటి కొలనులు ఉన్నాయి. ఈ కొలనులలో సప్త ఋషులు స్నానం ఆచరించారని పూర్వీకులు చెప్తుంటారు. ఇక వీటిలో ఏడాది పాటు నీరు ఉండటమే కాకుండా ఎంత వర్షం కురిసినా, ఎంత ఎండలు వచ్చినా నీటి మట్టం స్థిరంగా ఉండటంతో ఈ కొలనులకు ప్రత్యేకత సంతరించుకుంది. ఈ పుణ్యక్షేత్రానికి ఉత్తరం వైపు ఉన్న కొలనులో భక్తులు పుణ్య స్నానాలు ఆచరిస్తుండగా, దక్షిణం వైపు గల కొలనులో స్వామివారి అభిషేకం, పూజా కార్యక్రమాలతో పాటు భక్తులకు త్రాగునీటికి ఉపయోగిస్తారు. అంతేకాకుండా ఈ కొలను నీటిని పంట పొలాల్లో చల్లితే పంటలోని చీడపురుగులు నశించిపోయి పంట అధిక దిగుబడి వస్తుందని చుట్టుప్రక్కల గ్రామాల రైతులు ప్రగాఢ నమ్మకం. భక్తుల కొంగు బంగారంగా మారిన ఈ పుణ్యక్షేత్రంలో గల కొలనులో స్నానమాచరించి ఆంజనేయుడికి ఐదు ప్రదక్షిణలు చేస్తే చాలు, ఇట్టే తమ సమస్యలు తీరుతాయని భక్తులకు పూర్తి విశ్వాసం. దినదిన అభివృద్ధి చెందుతున్న పవిత్ర ఆంజనేయ స్వామి వారికి ఏటా మార్గశిర మాస పూర్ణిమ రోజున ఆంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా నిర్వహిస్తుంటారు. స్వామి కోసం ప్రత్యేకంగా చేసిన వ్రతంపై ఉత్సవ విగ్రహాన్ని గ్రామంలోని ప్రధాన వీధుల్లో ఊరేగిస్తారు. ఉత్సవాలకు భక్తులు సుదూర ప్రాంతాల నుండి భారీ సంఖ్యలో హాజరవుతుంటారు. జిల్లాలోని వివిధ గ్రామాల నుంచి వచ్చే భజన భక్తులు మూడు రోజుల పాటు సంకీర్తనలను ఆలపిస్తారు. ప్రతి మంగళ శనివారాల్లో జరిగే ప్రత్యేక పూజలకు మొక్కులు తీర్చుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారు. ప్రతి మంగళవారం దాతల సహకారంతో పుణ్యక్షేత్రంలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. ఇంతటి ఘన చరిత్ర కలిగిన సప్తముఖ ఆంజనేయ స్వామి పవిత్ర పుణ్యక్షేత్రం పరిసరాల్లో ఓవైపు సోలార్ విద్యుత్ ప్లాంట్, మరోవైపు విండ్ పవర్ ప్లాంట్లను అధికారులు ఏర్పాటు చేశారు. ఇవే కాకుండా ఈ దేవాలయాన్ని కూడా దేవాదాయ శాఖ ఆధీనంలోకి తీసుకున్నట్లయితే సప్తముఖ లొంక ఆంజనేయ స్వామి దేవాలయం మరింత అభివృద్ధి చెంది ఆధ్యాత్మికతతో పాటు పర్యాటక కేంద్రంగా మారేందుకు అవకాశముందని కాళ్లాపూర్ గ్రామస్తులు, భక్తులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ప్రతి మంగళవారం అన్నదానం జరుగుతుంది. మరి అమావాస్య పౌర్ణమికి హోమం జరుగుతుంది.
దాదాపు రెండు వందల సంవత్సరాల పూర్వం ఇక్కడ సప్త ఋషులు తపస్సు చేయడం వల్ల వాళ్ళ యొక్క కోరికకు మెచ్చినటువంటి ఆంజనేయ స్వామి ఇక్కడ సప్తముఖ ఆంజనేయ స్వామిగా వెలిసడం జరిగింది. ఆ సప్తముఖ ఆంజనేయ స్వామి ఎలా వెలిసాడంటే మొత్తం ఇదంతా కూడా శిలా ప్రాంతం లోపల ఉండే శిల ఉండే శిలను అన్ని కూడా శిల రూపం లోపల స్వామివారు ఏడు ముఖాలుగా అవతరించడం జరిగింది. ఆ తర్వాత దీన్ని ఆ శిలను మొత్తం కూడా తొలుచుకొని మనము దేవాలయం నిర్మించుకొని ఒక విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. ఇక్కడ మార్గశిర మాసం లోపల పున్నమ మొదలు పున్నమ మొదలుకొని ఐదు రోజుల పాటు జాతర ఉత్సవాలు జరుగుతాయి. స్వామివారికి ఎడమ వైపున ఒక గుండము, తర్వాత కుడి ఎడమ కుడివైపున ఒక గుండము, ఎడమ వైపున ఒక గుండం ఉంటుంది. కుడివైపున ఉన్నటువంటి గుండం లోపల ఉన్నటువంటి వాటర్ ఏంటంటే స్వామివారి అభిషేకానికి మరియు తాగడానికి ఉపయోగించడం జరుగుతుంది. ఎడమ వైపున ఉన్నటువంటి స్వామివారికి ఎడమ వైపున ఉన్నటువంటి గుండం లోపల భక్తులు అంతా కూడా వచ్చేసేసి అక్కడ స్నానాలు తీసుకొని ఆ వారి వారికి ఉన్నటువంటి ఎలాంటి దోషాలు ఉన్నా కూడా ఆ స్వామివారి యొక్క ఆ గుండం లోపల స్నానం చేయడం వల్ల వారికి ఉన్నటువంటి పాపాలన్నీ కూడా అన్ని దోషాలన్నీ కూడా తొలగిపోతాయని ప్రగాఢ విశ్వాసము. ఇక్కడ మంగ విశేషంగా మంగళవారం రోజు అన్నదానం జరుగుతుంది. అలాగే శనివారం రోజు కూడా సింధూరధారణ పూజన, మంగళవారం రోజు సింధూరధారణ పూజన, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించబడతాయి. అమావాస్య పున్నమ రోజు విశేషంగా ఇక్కడ ఆలయ ప్రాంగణం లోపల యజ్ఞ యాగాదులు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఈ ఆలయాన్ని మెయిన్గా ప్రాచుర్యంలోకి తెచ్చినటువంటి ప్రసిద్ధ వ్యక్తులు ఇద్దరున్నారు, శంకరాంబ యోగిని గారు, తర్వాత భీమయ్య పంతులు గారు. ఇక్కడ వాళ్ళు తన యొక్క సంకల్పం తీసుకొని స్వామివారి యొక్క సేవలో నిమగ్నమై ఈ ఆలయాన్ని ప్రాచుర్యంలోకి తీసుకురావడం జరిగింది.
నా పేరు రామకృష్ణరావు, స్థానిక పూజారిని, లోంకాంజనేయ స్వామి క్షేత్రం యొక్క పూజారి పూజారి వస్తుంది. ఇక్కడ దేశం లోపల ఉన్నటువంటి అతి ముఖ్యమైనటువంటి స్వయంభూ దేవాలయాల లోపల లోంకాంజనేయ క్షేత్రం కూడా ఒకటి. ఇది దాదాపు నూట యాభై సంవత్సరాల కింద వెలుగులోకి వచ్చింది. అంతకుముందు త్రేతాయుగం నాటి నుండి ఇది ఉన్నట్టు వినికిడి. ఇక్కడ సప్తఋషులు తపస్సు చేసినందుకు స్వామి తప్ సప్తముఖాలతో దర్శనమిచ్చినట్టు, ఆ తర్వాత ఇక్కడ సప్తముఖాల సప్తరూపాల లోపల దర్శనమిచ్చినందుకు ఇక్కడ రాతి పలకలకి పూజ నిర్వహించబడేది. ఆ తర్వాత అలంకార అలంకారం చేయడానికి ఇబ్బంది కాబట్టి దర్శనానికి అనుకూలంగా అలంకార అలంకారం చేయడానికి పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో దీన్ని ప్రతిష్ట చేయడం జరిగింది. ఇక్కడ చందన సేవ, అలంకార సేవ రాతి పలకలకు చేస్తారు. ఆ తర్వాత ఇది డొంక ప్రాంతంలో ఉండడము, లోయ ప్రాంతంలో ఉండడము, డొంక అనే పేరుతో కాలక్రమేణా లొంక అనే పేరుగా రూపొందింది ఇక్కడ. అయితే ప్రతి సంవత్సరము శ్రావణ మాసం నలభై ఒక్క రోజు మండల దీక్ష జరుగుతుంది. ఇక్కడ శ్రీమతి శంకరాంబ యోగిని గారు నలభై ఒక్క సంవత్సరాలు నిరాహార దీక్ష చేయడంలో స్వామివారు ప్రత్యక్షమయ్యారు. ఆమె మార్గదర్శనం లోపల ఆమె శిష్యుడు భీమయ్య పంతులు గారు ఈ ఆలయాన్ని వెలుగులోకి తేవడానికి విశేష కృషి చేసినారు. ఆ తర్వాత ఈ Kalapur గ్రామ వారు వాసులు, ఆ తర్వాత వీళ్ళందరూ, ఆ తర్వాత భీమయ్య గారి కుమారులు, ఆ తర్వాత ఇక్కడ వీళ్ళందరూ కూడా విశేష కృషి చేసి దీన్ని కాల ఆలయానికి ఇతోధిక అభివృద్ధి చేయడానికి వివిధ కార్యక్రమాలు చేపట్టారు. అందులో భాగంగా మంగళవారం ఇక్కడ వనభోజనం రూపంలో స్టార్ట్ చేయడం జరిగింది. ఒక పది సంవత్సరాల కిందట మంగళవారం వనభోజన వనభోజనాల పేరుతోటి స్టార్ట్ చేయడం జరిగింది. అది ఇప్పటికీ కొనసాగుతున్నది. ఆ తర్వాత నలభై ఒక్క రోజు శ్రావణ మాసం లోపల నందాదీపం అక్కడ నిర్వహించబడుతుంది. నలభై ఒక్క రోజు తర్వాత మా సమాప్తం జరుగుతుంది. ఆ తర్వాత ప్రతి అమావాస్య పౌర్ణమికి ఇక్కడ యజ్ఞం నడుస్తుంది.
ఆ తర్వాత మార్గశిర మాసం లోపల రథోత్సవం జరుగుతుంది. భక్తులు విశేష సంఖ్యలో కూడా ఇక్కడ పాల్గొంటారు. అతి ముఖ్యమైన విశేషం ఏంటంటే ఇక్కడ ఉన్న కోనేరులో నీరు ఎప్పటికీ ప్రవహిస్తూ ఉంటుంది. అక్కడే ఊట వస్తూ ఉంటుంది. ఏ సంవత్సరం కూడా ఇది కరువు కాటకం వచ్చినా అయిపోలేదు. ఆ నీరు అత్యంత మహిమాన్వితమని చెప్పి స్నానం ఆచరించడానికి చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. ఆ తర్వాత నీళ్లు కొంతమంది చాలామంది పొలాల్లో తీసుకెళ్ళి పొలాల్లో చల్లుకుంటారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి విశిష్టత. ఇక్కడ చాలా అతి ముఖ్యమైనది ఏంటంటే భూత ప్రేత పిశాచ పీడ ఉన్న వాళ్ళు ఎక్కువ ఇక్కడ సేవ ఉండడానికి తొమ్మిది రోజులు పదకొండు రోజులు సేవ ఉండడానికి ఇక్కడే ఉండి సేవ చేసుకొని వాళ్ళ సమస్యలు తీర్చుకోవడానికి స్వామి వివిధ రూపాల లోపల వాళ్ళకి సేవ చేసుకొని స్వామి వాళ్ళకి అనుగ్రహించి వాళ్ళ కోరికలు తీర్చి ఈ భూత ప్రేత పిశాచ విముక్తి కలిగిస్తారని అపారమైన నమ్మకంతో భక్తులు వేలాదిగా వస్తూ ఉంటారు.
నా పేరు కె చిన్నయ్య, సుల్తాన్పూర్ గ్రామం. ఇక్కడికి ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి దర్శనానికి కొరకు వచ్చి భజన కార్యక్రమం ప్రతిరోజు జరుగుతుంది, అది ప్రతి మంగళవారం జరుగుతుంది. ఇక్కడ ప్రతి మంగళవారం అన్నదానం ఒక పదకొండు సంవత్సరం చేస్తూనే ఉన్నారు, నిరంతరంగా జరుగుతూనే ఉంది. ఇక్కడ భక్తులు చాలా పెద్ద ఎక్కువ సంఖ్యలో వచ్చి స్వామివారి దర్శనం చేసుకున్నారు.
శ్రీరామ్. మాది కాలాపురం గ్రామము. నేను భజన భక్తుడిని. నా పేరు సుక్కయ్య. మరి ఈ లొంక క్షేత్రం అనేది ఈ ప్రాంతంలో ఎక్కడ లేదు దేవస్థానం, ఇది ఒకటే. అయితే నలభై యాభై ఏళ్ళ సంధి నడుస్తున్నది. భీమయ్య పంతులు ఉన్నప్పుడు సంధి అమ్మవారు శంకరమ్మ వారి యోగిని, ఆమె తర్వాత భీమయ్య పంతులు, భీమయ్య తర్వాత ఇప్పుడు అందరం తరం తరంగా వస్తున్నది. ఇటువంటి క్షేత్రం ఎక్కడ కూడా లేదు. ప్రతి మంగళవారము అయితే ఐదు మందితో స్టార్ట్ చేస్తే ఇలా వేల మందికి పోతున్నది అన్నదానం. ఇది రెండు క్వింటాల బియ్యం కూడా సరిపోయేటట్టు లేవు ఈ రోజుల్లో. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈ నా పేరు రమేష్, లొంక భీమయ్య పంతులు గారి కుమారుడిని. ఇక్కడ ప్రతి మంగళవారము అన్నదాన కార్యక్రమము, అదేవిధంగా అమాస పున్నానికి యజ్ఞము జరుగుతుంది. అదేవిధంగా లొంకల భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఈ అమా అమావాస్య పున్నానికి పాల్గొంటారు. అదేవిధంగా మన ప్రతి మంగళవారానికి అన్నదానం రెండు వేల మూడు వేల మంది వచ్చి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే శ్రావణ మాసంలో నలభై ఒక్క రోజు యజ్ఞ కార్యక్రమం ఉంటుంది. శంకరమ్మ యోగిని ఆశీర్వాదంలో భీమయ్య పంతులు భీమయ్య పంతులు కార్యక్రమంలో మేము యథావిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. జై శ్రీరామ్.
ఇక్కడ లొంక ప్రాంతం, నా పేరు అనంతరాములు, నేను Parigi వాస్తవ్యుల్ని, నేను రిటైర్మెంట్ ఉపాధ్యాయుడిని. భీమయ్య పంతులు ఉన్నప్పటి నుంచి కూడా ఇది ఒక భజన కార్యక్రమం నడుస్తూ ఉంది. ప్రతి మంగళవారము అన్నదానము, భజన కార్యక్రమం నడుస్తుంది. అన్నప్రసాదం కూడా వితరణ చేస్తున్నారు. పది పదకొండు సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమం నడుస్తుంది. ఇప్పుడు భీమయ్య కొడుకులు కూడా ఈ కాళ్ళపురం వాస్తవ్యులు కూడా వచ్చి వీళ్ళందరూ కూడా ఈ భజన కార్యక్రమంలో, అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మరి ఇది అందరికీ అయితే ఇంతకుముందు ఒక ఐదు ఆరు పది కిలోలు మాత్రమే ఇక్కడ వంట చేసి పెడుతుర్రు. ఇప్పుడు మాత్రము ఒక్క క్వింటాల్ నర అయినా కూడా ఇక్కడ సరిపోవట్లేదు అన్నము. అట్ల విధంగా భక్తి రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నది. ఇది సంగతి.
అదేవిధంగా అమాస అదేవిధంగా అమాస
అదే విధంగా అమావాస్యకు పుణ్యానికి కూడా ఇక్కడ హోమము వ్రతాలు చేయడం కూడా జరుగుతుంది. అప్పుడు కూడా అన్నదానం చేస్తూ ఉన్నారు. ఇది మీకు తెలియజేస్తున్నాం.